చూసుకున్నట్టయితే నిరుద్యోగ యువతకు ఎర, లస్కర్ ఉద్యోగాలకులకారం. అయితే చూసుకోవచ్చు, దాదాపుగా ఏదైతే అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు కావచ్చు, ప్రభుత్వము కాంట్రాక్ట్ బేసిక్ కింద, తర్వాత అవుట్సోర్సింగ్ కింద అయితే నోటిఫికేషన్ ఇచ్చిన విషయం తెలిసిందే. అయితే ఎన్ఎస్పి కాలువకు సంబంధించిన వాటిలో లస్కర్ ఉద్యోగాలను పోస్టులను భర్తీ చేసేందుకు మాత్రం నోటిఫికేషన్ ఇవ్వలేదు. కానీ అప్లికేషన్లు ఆయా సంస్థ ఆఫీసులలో డైరెక్ట్గా అప్లికేషన్లు తీసుకొని తద్వారా ఎవరైతే డబ్బు ఎక్కువగా పెడతారో వాళ్ళకి లంచం ఎక్కువగా ఎవరిస్తారో వాళ్ళకే ఉద్యోగం ఇస్తున్న పరిస్థితి నెలకొందని చెప్పేసి ప్రధాన వార్త అయితే ఈరోజు మనం పీపుల్ డైరీ దినపత్రికలో చూస్తూ ఉన్నాం. ఇక ఇదో రకం వసూల దందా. ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలంలో చక్రం తిప్పుతున్న అధికార పార్టీ నేత అక్రమార్కుడి అగడాలపై పెద్దల దృష్టి సారించాలి. ఇక అధికార పార్టీని బదనం చేస్తూ గ్రామాల్లో హల్చల్, ఇంటెలిజెన్స్ అధికారులు ఏం చేస్తున్నారు, రెచ్చిపోయిన అక్రమార్కుడు, ఇక రాజకీయ భవిష్యత్తు పైన దెబ్బ పడే అవకాశం అని చెప్పేసి తెలుస్తా ఉంది. ఇక ఇదే విషయం అయితే ఖమ్మం జిల్లాలోని కొణిజర్ల మండలానికి చెందిన ఒక కాంగ్రెస్ ఓ కాంగ్రెస్ నేత లస్కర్ ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పేసి నిరుద్యోగుల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తున్నట్టు వస్తున్నట్టు సమాచారంతో ఇక పీపుల్స్ డైరీ అయితే దినపత్రిక అయితే దాన్ని అయితే పూర్తి వివరాలు చూసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక లస్కర్ ఉద్యోగానికి లస్కర్ ఉద్యోగానికి రెండు లక్షల నుంచి మూడు లక్షల రూపాయలు ఇస్తే లస్కర్ ఉద్యోగం ఇప్పిస్తానంటూ గ్రామీణ నిరుపేద నిరుద్యోగుల నుంచి ఓ కేటుగాడు వసూల దందకు పాల్పడ్డాడు. ఆ కేటుగాడి మాయలో పడి ఉద్యోగం ఆశతో అనేక మంది యువకులు అప్పో సప్పో చేసి ఇతగాడికి సమర్పించుకున్నారు. నీళ్లు, నిధులు, నియామకాల పేరుతో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైంది. పదేళ్ల పాలన నిరుద్యోగులకు తీవ్ర నిరాశ కలిగించింది. కొత్తగా ఏర్పాటైన కాంగ్రెస్ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్తో పాటు గతంలో ఉన్న కొన్ని పోస్టులను పునరుద్ధరించే పనిలో పడింది. అందులో భాగంగా ఇరిగేషన్ శాఖలో లస్కర్ హెల్పర్ ఉద్యోగాలకు దరఖాస్తులు తీసుకున్నారు. ఇదే అదనుగా భావించిన కేటుగాడు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నత చదువులు చదివి ఉద్యోగ వేటలో విసిగిపోయిన యువతను టార్గెట్ చేసుకుని వసూలు దందకు పాల్పడినట్లు జోరుగా ప్రచారం చర్చ జరుగుతుంది. ఇక కొణిజర్ల మండలానికి చెందిన అధికార పార్టీ నేత ఒకరు తనకు అధికారులంతా తెలుసునని, ఉద్యోగం ఇప్పించకుంటే మీ డబ్బులు మీకు వాపసు ఇస్తానని చెబుతూ ఇప్పటికే చాలా మంది దగ్గర లక్షల రూపాయలు వసూలు చేసినట్టు తెలుస్తుంది. అయితే ఈ ఈ ఉద్యోగాలు మాత్రం అవుట్సోర్సింగ్ ఉద్యోగ విధానంలో ఈ ఉద్యోగాలకు నోటిఫికేషన్ దరఖాస్తులు తీసుకున్నట్టు తెలుస్తా ఉంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇరిగేషన్ శాఖను మరింత పటిష్టం చేయడానికి కాలువలు, చెరువులు, కుంటలు, నీటి వనరుల పకడ్బందీగా నిర్వహించడానికి లస్కర్ హెల్పర్లను అవుట్సోర్సింగ్ విధానం ద్వారా తీసుకోవాలని నిర్ణయించింది.